Hi friends, at the Reality nine eight one channel నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు తెలుసా, కుబేరుడు రావణాసురుడు అన్నదమ్ములు. కుబేరుడు తండ్రి ఋషి ఇస్ ఇస్వక, తల్లి దేవరాణి. వీళ్ళిద్దరి సంతానం కుబేరుడు. కుబేరుడు దగ్గర అనంతమైన ధనం. కుబేరుడు అంటేనే ధనం. మనం కుబేరుడు బొమ్మ లేని షాపు చూడము, ఇంట్లో పెట్టుకుంటాము. కానీ ఇక్కడ ఒక విషయం ఉందండో, ఈ లక్ష్మీదేవిని కుబేరుడిని బొమ్మల మటుకి గిఫ్ట్గా మన చేతులతో ఎవరికి ఇవ్వకూడదు. నాకు తెలిసినంతవరకు ఇది కరెక్టే అని అనుకుంటున్నాను. ఈ రెండు కూడా ఎవరు సాధ్యమైనంతవరకు గిఫ్ట్గా ఎవరికి కూడా, అంటే మన దగ్గర ఉన్న ధనం వాళ్ళకి వెళ్ళిపోతుంది సెంటిమెంట్గా మాట. ఇది సెంటిమెంటులు లేని వాళ్ళు ఇచ్చుకోవచ్చు, అది వేరే సంగతి. సరే, కథలోకి వద్దాం. ఆ తరువాత ఋషి ఇష్వక రాణి కైకేసిని పెళ్ళాడాడు. రెండో భార్య అన్నమాట కైకేసి. వాళ్ళిద్దరికీ రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ నలుగురు సంతానం. మొదటి సంతానం కుబేరుడు కాబట్టి లంకకి మహారాజు ఏం చేశారంటే కుబేరుణ్ణి లంకకి పట్టాభిషేకం చేయించాడనమాట. కుబేరుడి దగ్గర అనంతమైన ధనం ఉంది. ఎంతో ఆ ధనంతో ఎంతో అందమైన బంగ్లాలు, భవనాలు ఒకటేంటి మాటల్లో చెప్పలేం, కట్టించాడు. అలా చాలా కట్టించాడు. అందంగా తీర్చి తీర్చిదిద్దించాడనమాట ఆ రాజ్యాన్ని అంతా. ప్రజలకి ఒకటి ఉంది ఒకటి లేదు అనుకోకుండా సుఖశాంతులతో ప్రజలు కూడా హాయిగా జీవించసాగారు. ఇట్లాగా అంతా సంతోషంతో ఎలజిరుతున్న సమయంలో ఒకరోజు, ప్రతిరోజు ఈ కుబేరునికి ఒక అలవాటు మాట. తన రాజ్య ప్రజలు ఎలా ఉన్నారు, తన రాజ్యం అందాలు ఎలా ఉన్నాయి అని కుబేరుని దగ్గర బ్రహ్మదేవుడిచ్చిన పుష్పక విమానం ఉండేదన్నమాట. ఆ విమానంపై తన రాజ్యం మొత్తము విహరిస్తూ ఉండేవాడు. కళ్ళతో తృప్తిగా చూసుకునేవాడు అన్నమాట. ప్రతిరోజు ఇలా సాగుతూ ఉండేది. ఒకరోజు అనుకోకుండా రావణాసురుడు చూశాడనమాట. ఇలా విహరిస్తూ అన్న సంతోషంగా కనుల్లో సంతోషంగా చూస్తూ వెళ్తూ చూశాడనమాట రావణాసురుడు.
నా దగ్గర లేనిది అన్న దగ్గర ఉంది. అన్న చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ పుష్పక విమానము, ఈ లంక, ఈ ప్రజలు అందరూ అన్నకి ప అన్నకి ఏమంటారు, అన్నకి సపోర్టు, ఫుల్ సపోర్టుగా ఉంది అని చెప్పేసి ఆ రావణాసురుడి మదిలో స్టార్ట్ అయింది కుళ్ళు. కుళ్ళు స్టార్ట్ అయింది. ఎట్లా అయినా సరే ఈ పుష్పక విమానము, ఈ ధనంతో కట్టించిన కోటలు, బంగారం, మణులు, మాణిక్యాలు తన సొంతం కావాలి, ఆ ఆనందం నేను పొందాలి అన్న దురాశ రావణాసురుడి మదిలో మొదలయ్యింది. ఇక మొదలైతే ఆగదు కదా, రోజు రోజుకి అది గ్రాడ్యువల్గా పెరిగిపోతూ ఉంది మాట, పెరిగిపోతుంది. పుష్పక విమానంతో ఆయన మొత్తం రాజ్యం తిరగటం ఈయనకి అస్సలకి నచ్చట్లా. సరే అని ఒకరోజు కుబేరుని కోటకి రావణాసురుడు వచ్చాడనమాట. అక్కడ ఇంకొక వింత జరిగింది. అక్కడ రంభని చూశాడు. రంభంటే ఎవరు అనుకున్నారు? కుబేరునికి కోడలు. కుబేరునికి నాలా కుబేరుడని కొడుకు ఉండేవాడు. ఆయన భార్య పేరు రంభ. ఏమి సౌందర్యవతి, ఇంత సౌందర్యవతిని నేను నా నా కోటలో ఉండాలి అన్న ఇది ఇంకొక దురాశ మొదలయ్యింది. ఈ దురాశ మొదలయ్యి ఆమెను ఎట్లా వశపరుచుకోవాలని ప్రయత్నాలు సాగించసాగాడు. అయితే ఈమె మహాప్రతివ్రత మాట. అయితే ఈ విషయం నాలా కుబేరుడు కనిపెట్టాడు. కనిపెట్టి రావణాసురుడికి శాపం పెట్టాడు. పరాయి స్త్రీని మోహించావు నువ్వు, దాని వలన ఆమె ఇష్టం లేకుండా, ఆమె అనుమతి ఇష్టం కాకుండా అనుమతి అనుమతి లేకుండా ఆమెని ఆమెని కామించినచో నీ తల వంద ముక్కలు అవుతుంది అని శాపం పెట్టాడు. ఇక అప్పటి నుంచి అసలే సొంతం కావాలి అన్న రాజ్యము, అన్న కొడుకు, భార్య సౌందర్యవతి, ఇట్లా ఉండి ఈ శాపము, నాకు శాపం పెట్టే అంటే వాడా ఈడు అన్న అహంకారం, ఇలా కాదు అని రావణాసురుడు మొదటి నుంచి శివభక్తుడు. ఇక ఆ పరమశివుణ్ణి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. పెట్టి కొన్ని రోజులైన తర్వాత ఆ తపస్సుకి మెచ్చి పరమశివుడు ఏం వరం కావాలని కోరుకోమంటే రావణాసురుడు నన్ను జయించేవాడు ఎవరు ఉండకూడదు మా కుటుంబంలో, నాకు మహాశక్తిని ప్ర ప్రసాదించు స్వామి అని చెప్పేసి అన్నాడు. ఇక వచ్చారు, వరం కోరుకోమన్నారు, ఇస్తారు. వరం ఇచ్చి ఇచ్చి పరమశివుడు ఇచ్చారన్నమాట. అయితే అప్పుడు కుబేరునితో యుద్ధాన్ని స్టార్ట్ చేశాడు. కుబేరుడు రావణాసురుడు యుద్ధం కొన్ని రోజులు జరిగింది జరిగింది. మహాపరమేశ్వరుడు ఇచ్చిన వరం వల్ల కుబేరుడు ఓడిపోయారు ఓడిపోయారు. రావణాసురుడి చేతిలోనికి ఆ బ్రహ్మదేవుడిచ్చిన పుష్పక విమానము, కుబేరును ధనము, మాణిక్యాలు, వజ్రాలు, ఆ లంక మొత్తం ఆయనకి వశమయ్యిందన్నమాట. ఇదండి ఈ అన్నదమ్ముల మధ్య ధనముతో స్టార్ట్ అయిన గొడవ ఎంతకి దారితీసిందో, ఎట్లా దారితీసిందో చివరికి. అయితే ఇక్కడ ఏంటంటే అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అన్నదమ్ముల మధ్య ధనంతోనే గొడవ మొదలవుతుంది. తండ్రి కొడుకుల మధ్య ధనంతోనే మొదలవుతుంది. వాళ్ళే కాదు, ఇంట్లో తల్లి కూతుర్ల మధ్య కూడా ఇప్పుడు ఈ లేటెస్ట్ జనరేషన్లో నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, ధనంతోనే స్టార్ట్ ఉంది. ఏ రిలేషన్ అయినా సరే చెడిపోవటానికి, గొడవ పడడానికి మొదటి కారణం ధనం. అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అప్పుడు వరకు ఉన్న ప్రేమలు మాయమైపోతాయి, రిలేషన్ రిలేషన్స్ మాయమైపోతాయి మాయమైపోతాయి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే సీతని తీసుకొ తీసుకురాగలిగాడు రావణాసురుడు లంక వరకు, కానీ ఆమె జోలికి పోలేదు. ఎందుకని అంటే నాలా కుబేరుడు శాపం పెట్టాడు కదా, అందుకే నేనేమో. ఇదండి ఈరోజు ఈ చిన్న స్టోరీ. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye friends.